గబ్బర్ సింగ్ సినిమా అసలు ఒరిజినల్గా నాకు అవుట్ ఆఫ్ నెసెసిటీ వచ్చింది.
Out of necessity.
Out of necessity ఎందుకంటే నేను దబాంగ్ నాకు చూపించారు సినిమాని. సినిమా దబాంగ్ అక్కడ రిలీజ్ అయిన తర్వాత వెంటనే ఒక 2 నెలలకు 3 నెలలకు నాకు చూపిస్తే నాకు అది ఎలా చేయాలో నాకు అర్థం కాదు. అంటే ఇది సల్మాన్ ఖాన్ పర్సోనా మీద ఉంది, ఆయన వ్యక్తిత్వం మీద ఉంది, ఆ యాటిట్యూడ్తో ఉంది తప్ప కథలో మామూలు కథ, ఒక తల్లి ఉంటుంది, ఇలా ఉంటాడు, కొత్తగా ఏముంది దీంట్లో చెప్పి నేను చేయలేదు దాన్ని.
మేము గబ్బర్ సింగ్ చూసేటప్పుడు కూడా సల్మాన్ ఖాన్ నేను తలుచుకోలేదు సార్.
అదే అన్నా నేను అదే దానికి కారణం ఏంటంటే నేను అవుట్ ఆఫ్ నెసెసిటీ, నేను మా బ్రదర్ ఏదో ఇష్యూస్ ఉంటే, మాకు ఏదో ఫిల్మ్ ఏదో రిలవెంట్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే నేను దాన్ని తీసుకున్నాను.
అంటే we saw new Gabbar Singh.
ఆ బాధ్యతని, ఫైనాన్షియల్ బాధ్యత నేను తీసుకున్నప్పుడు సో వెంటనే ఏదో సినిమా స్టార్ట్ చేసి అప్పు తీర్చాలి, ఆ నెసెసిటీ అవసరం అనిపించింది. యాక్చువల్గా నాకు అవసరం రెండు గబ్బర్ సింగ్లు అవసరాల మీద వచ్చినాయి సినిమాలు. అంతేగాని నాకు సినిమాలు చేయాలనే కంటే కూడా ఇప్పుడు అర్జున్ గారు ఏదో డబ్బు సంపాదించి అప్పులు తీర్చాలనే దాని మీద వచ్చి స్టార్ట్ అయినాయి. ఈవెన్ ఫస్ట్
ఓ, ఈ విషయం మాకు తెలియదు.
నేను ఇప్పుడు ఫస్ట్ గబ్బర్ సింగ్ కూడా అదే, చాలా ఫైనాన్షియల్స్కి ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి. సో వాళ్ళ కోసం ఏదైనా సినిమా చేద్దాం, ఎలాంటిది సేఫ్ సినిమా ఏమి ఉండాలి, తక్కువగా అయిపోయేది, క్విక్గా అయిపోయేది. అలా చూస్తున్నప్పుడు నాకు మళ్ళీ అప్పుడు గుర్తు చూసిన దబాంగ్ గుర్తొచ్చింది, మళ్ళీ ఒకసారి చూద్దామని చూశాను. అప్పటికి అది నేను క్రియేటివ్ వర్క్స్ మీద స్టార్ట్ చేద్దాం. Actually Gabbar Singh title creative works మీద, ఒరిజినల్ గబ్బర్ సింగ్ కూడా.
ఒరిజినల్.